హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel మీతో మీ అమ్మాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో చాలా బాగుంటుందండి. వీడియో ఏంటంటే కుంతి మాధవస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. దీని ముందు వీడియో చూసారు కదా, పద్మనాభ స్వామి టెంపుల్ మన వైజాగ్లో ఫేమస్ అండ్ పురాతనమైన టెంపుల్. ఆ గుడికి వెళ్ళే ముందు కంపల్సరీగా కుంతి మాధవస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఆ వీడియోలోకి వెళ్దామా? అసలు kunthi madhava swamy temple Kuntidevi ఉన్నారు కదండి, కుంతీదేవి ప్రతిష్ఠించి స్వామివారిని అయితే ఇక్కడ పూజించిందంటండి. అందుకని కుంతి మాధవస్వామి అని అంటారు. కుంతి మాధవస్వామి దర్శించుకున్న తర్వాతే కొండ మీద ఉన్న పద్మనాభస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మేమైతే అలానే చేశాను. బట్ కానీ ఫస్ట్ పద్మనాభస్వామి టెంపుల్ పెట్టాను, ఎందుకంటే ఆ వీడియో ముందు చూస్తే తర్వాత ఈ వీడియో కంపల్సరీగా చూస్తారు కదా అని నేను అలా పోస్ట్ చేస్తాను అనమాట. యాక్చువల్లీ ఒకే వీడియోలో పోస్ట్ చేయాలి, కానీ పురాణ చరిత్ర తెలుస్తుందని 2 వీడియోస్గా చేశాను. ఇది కొంచెం చూస్తున్నారు కదా కొండ, అదే పద్మనాభస్వామి టెంపుల్ అన్నమాట. ఆ కొండ మీద ఉంటారు స్వామివారు. ఈ చుట్టుపక్కలంతా తాటిపూడి నుంచి వాటర్ వస్తుందండి పంట పొలాలకి. తాటిపూడి వీడియో కూడా ఉంది, తాటిపూడి రిజర్వాయర్ వీడియో, అది కూడా ముందు ముందు వీడియోలో చూద్దాము. ఇదిగోండి గుడి దగ్గరకు వచ్చాము. శ్రీ అనంత పద్మనాభస్వామి టెంపుల్ ముఖద్వారము. ఈ ముఖద్వారం ముందు నుండి స్ట్రైట్గా వెళ్తే కుంతి మాధవస్వామి అండి. కుంతి మాధవస్వామి టెంపుల్కి లెఫ్ట్ సైడ్న కొండ ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉందండి. అలాగే వెహికల్స్ మార్గం కూడా వేరుగా ఉంది. ఆ వీడియో అసలు అనంత పద్మనాభస్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేసి ఫుల్ వీడియో అయితే పెట్టాను. దీని ముందునే ఉంటుంది ఆ వీడియో, కంపల్సరీగా చూడండి. ఇక్కడ వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే కుంతి మాధవస్వామి టెంపుల్లో సీతారాముల కళ్యాణం చాలా బాగా చేస్తారంటండి. సీతారాముల కళ్యాణం ఇంకా వచ్చేసి నాగపంచమి, నాగుల చవితి, నాగపంచమి రోజు ఇంకా మంచిగా పూజలు అయితే చేస్తారంటండి ఇక్కడ. ఈసారి వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా సీతారాముల కళ్యాణం రోజు రావడానికి అయితే ట్రై చేయండి. పూజలు అయితే అంగరంగ వైభవంగా ఉంటాయంట. ఇంకా ఈ ఆలయానికి చాలా పురాణ చరిత్రలు ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే చెప్పాను కదా, కుంతీదేవితో ప్రతిష్ఠించబడిన ఈ కుంతి మాధవస్వామి. ఈ కుంతి మాధవస్వామి దర్శనం అయితే మనం చేసుకున్నాము. అలాగే బ్రిటిష్ కాలంలోని విజయనగర సామ్రాజ్య రాజులు ఇక్కడ వచ్చేసి యుద్ధం ఎలా చేయాలి అసలు ఏంటి అనేసి ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేవారంటండి రహస్య స్థావరంగా. ఇక్కడ ఒక సొరంగం ఉంటుంది. ఈ సొరంగం నుంచి డైరెక్ట్గా మనం సింహాచలం కొండ మీదకైతే వెళ్ళొచ్చండి.
మేమైతే ఆ సొరంగం ఎక్కడుందో చూడలేదు. నాకు తెలిసి మేబీ అది క్లోజ్ చేసి ఉంటారు, తలుపు వేసినట్టుంది అక్కడ. ఓకేనండి. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అంత రాయకట్టే. గుడిలో మాకు స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. దీని ముందు వీడియో కంపల్సరీగా చూడండి, పద్మనాభ స్వామి టెంపుల్. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. అసలు గుడికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి ఫుల్ వీడియో అయితే డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఇక్కడికి రావడానికి వైజాగ్ టు విజయనగరం వచ్చే లైన్లో రేవడి పద్మనాభంలో అయితే దిగితే ఈ స్వామివారి కుంతి మాధవ స్వామి దర్శనం, ఇంకా పద్మనాభ స్వామి దర్శనం అయితే రెండు దర్శనాలు అయితే చేసుకోవచ్చండి. మన పురాతన గుళ్ళని కంపల్సరీగా మనం దర్శించుకోవాలండి. చాలా ప్రతిష్ట, చాలా పురాణ చరిత్ర ఉంటాయి ఈ టెంపుల్స్కి. పద్మనాభ స్వామి టెంపుల్ వచ్చేసి పాండవులు విష్ణుమూర్తిని వరం కోరగా విష్ణుమూర్తి వచ్చేసి అక్కడ స్వయంభూగా వెలిసారండి. శంకుచక్రాల రూపంలో అయితే అక్కడ వెలిసారు. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. స్వామివారి దర్శనం చేసుకోండి. ఈ గుడికి వెళ్ళడానికి బస్సెస్ మార్గం ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆటోలు, కారు ఏవైనా సరే బుక్ చేసుకొని రావచ్చు. రేవడి పద్మనాభం అండి. ఓకేనండి. కుంతి మాధవ స్వామి దర్శనం అయ్యింది కదా, అలాగే పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనం కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది. సింహాచలం స్వామివారి దర్శనం కూడా చేసుకుందామండి. నెక్స్ట్ వీడియో కోసం నేను 2 డేస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఈలోగా మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంచెం రీచ్ అవుతుంది. లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఈ వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.